సంగం బస్టాండ్ సెంటర్లోని మద్యం దుకాణంలో అర్ధరాత్రి సమయంలో చోరీ యత్నం. అప్రమత్తమైన వాచ్మ్యాన్. ఇనోవా కారులో దుండగులు పరారయ్యారు. చోరీ యత్నం సమయంలో మద్యం దుకాణంలో ఉన్న 5.5 లక్ష నగదు చోరీ జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్న దుకాణం సిబ్బంది. సిఐ రవి నాయక్, ఎస్ఐ నాగార్జునరెడ్డి సంఘటన స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. క్లూస్ టీం ద్వారా పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు.
లో అర్ధరాత్రి 2 టైంలో మనకి ఇక్కడ సంగం వైన్ షాప్ దగ్గర దొంగలు అటెంప్ట్ చేసి దొంగతనం చేయడానికి ప్రయత్నం చేసినారని చెప్పేసి ఒక కాల్ వచ్చింది. షాపు దగ్గరే వాచ్మెన్ మునుపు ఉన్నాడు. వాచ్మెన్ ద్వారా సూపర్వైజర్కి ఇన్ఫర్మేషన్ రావడంతో సూపర్వైజర్ కాల్ చేయడం జరిగింది. దాని మీదకు ఇక్కడికి వచ్చి పరిశీలిస్తే షాపులో ఒక 6 లక్షలు అమౌంట్ ఉంది. కానీ ఆ అమౌంట్ ఏమీ దొంగతనం జరగలేదు. వాళ్ళు షట్టర్ ఓపెన్ చేసి లోపలికి ఎంటర్ కావడానికి ప్రయత్నం చేసే టైంలో అలజడి వాచ్మెన్ అలర్ట్ అవటం వలన వాళ్ళు పారిపోవడం జరిగింది. ఇన్నోవాలో వచ్చి ఒక ఇద్దరు వ్యక్తులు అటెంప్ట్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. రిపోర్ట్ తీసుకొని కేసు కట్టి వాళ్ళ మీద దొంగల మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.